గణేష్ ఉత్సవాలలో పోలీసుల సూచనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. తెలకపల్లి ఎస్ఐ నరేష్. నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ ఆదేశాల మేరకు తెలకపల్లి ఎస్ఐ నరేష్ ఆధ్వర్యంలో వినాయక చవితి సన్నాహక సమావేశం నిర్వహించారు. గణపతి ఫెస్టివల్ కి తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలు వివరించారు. తెలకపల్లి మండలానికి సంబంధించిన అన్ని గ్రామాల ప్రజలను పిలిచి దిశానిర్దేశాలు చేయడం జరిగింది. గణపతి ఫెస్టివల్ కి ప్రతి విగ్రహానికి పర్మిషన్ తో పాటు ఒకరు లేదా ఇద్దరు పక్కాగా విగ్రహం మండపంలో ఉండే విధంగా చూసుకుని అన్ని వేళల్లో పోలీసులకు అందుబాటులో ఉండాల్సిందిగా దిశానిర్దేశాలు చేశారు. అన్ని వినాయకులను తొమ్మిది రోజులలో లోపే నిమజ్జనం చేయాలన్నారు. పోలీసుల సూచనలను ఎవరైనా ఉల్లంఘిస్తే చట్టరీత్యా చర్యలు ఉంటాయన్నారు. రాత్రి పది తర్వాత ఎలాంటి సౌండ్ సిస్టమ్స్ పెట్టకూడదన్నారు. మరిన్ని విషయాలు ఎస్ఐ నరేష్ మాటల్లో విందాం.
కమిటీకి వచ్చినటువంటి తెలక తెలకపల్లి మండల ఎలక్ట్రికల్ ఏఈ గారికి, అదేవిధంగా ఆర్ఐ గారికి, మా యొక్క ప్రోగ్రాం అరేంజ్ చేసినటువంటి మా పోలీస్ సిబ్బందికి, అదేవిధంగా మేము పిలవగానే మండలంలో ఉన్నటువంటి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి యువత మా పోలీస్ వారి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఈరోజు మీటింగ్లో అటెండ్ కావాలని పెద్ద మొత్తంలో ఇక్కడ వచ్చినటువంటి యువకులందరికీ కూడా మా పోలీస్ వారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, వినాయక చవితి పండుగ అన్ని పండుగల కంటే చాలా గొప్పగా అందరు, ఎందుకంటే ఎక్కువ యువత దీంట్లో ఈ యొక్క వినాయక చవితి పండుగలో యువత ఎక్కువ పార్టిసిపేట్ చేయడం వల్ల చాలా సంతోషంగా ఎవ్రీ ఇయర్ మనం వినాయక చవితి పండుగ జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అప్ప- ఈ సంవత్సరం కూడా మన యొక్క వినాయక చవితి పండుగ మంచిగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరం ప్రశాంతంగా పండుగ జరుపుకొని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈసారి ముందస్తుగా మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే మనకు రేపు ఇరవై తారీఖు నుంచి అందరం కూడా మన మండపాలలో వినాయకుడిని పెట్టడానికి ఏర్పాటు చేసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన మన యొక్క గ్రామంలో, వీధులలో, కాలనీలలో వినాయకులు పెట్టుకుంటారో కంపల్సరీ ఆన్లైన్ చేయించుకోవాలి. ఆన్లైన్ అంటే లాస్ట్ టైం కూడా చాలా మంది, ఇప్పుడు మీ చాలా చాలా మంది కూడా ఈ యొక్క నాలెడ్జ్ ఉండొచ్చు. ప్రతి ఒక్కరు కూడా పోలీస్ వారి పర్మిషన్ మీకు అందరికి కూడా police portal dot T S police dot G O V dot అనే వెబ్సైట్ ఉంటుంది. ఆ సై ఆ సైట్లోకి లాగిన్ అయిపోయి, అంటే ఆ సైట్లో ఓపెన్ చేసుకొని మనం గణేష్ని, అంటే ఎప్పు- ఎన్ని ఫీట్ల గణేష్ పెడుతున్నాం, దానికి సంబంధించిన ఆర్గనైజ్ ఎవరు, ఒక ఫైవ్ మెంబర్స్ ఆర్గనైజ్ ఎవరు, మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ అంటే ఏ వెహికల్ మీద తీసుకెళ్తున్నాం, ఎక్కడ తీసుకెళ్తున్నాం, ఏ రోజు నిమజ్జనం చేస్తున్నాం, మన ప్రొసెషన్ రూట్ ఏంటి, మొత్తం దాంట్లో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కంపల్సరీ మనం మండపంలో వినాయకుడు నిలబెడుతున్నాం అంటే కంపల్సరీ ఆన్లైన్ చేయించాలి. ఆన్లైన్ చేయించాలంటే, ఆన్లైన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇప్పుడు చెప్పిన పోర్టల్ ఉంది కదా, police portal dot T S police dot G O V dot అనే ఒక పోర్టల్లో ప్రతి ఒక్కరు మనం చిన్న వినాయకుడి నుంచి, రెండు ఫీట్లు మూడు ఫీట్ల వినాయకుడి నుంచి పెద్ద వినాయకుడు, ప్రతి ఒక్క వినాయకుడు కూడా ఆ యొక్క పోర్టల్లో మీరు కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
మీరు ఆ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీ అందరికి కూడా ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ జనరేట్ అవుతుంది. మీకు ఒక అప్లికేషన్ ఫామ్ కూడా వస్తుంది. మీరు అప్లై చేసిన తర్వాత మీకు అప్లికేషన్ సక్సెస్ఫుల్ అని ఒక అప్లికేషన్ ఫామ్ కూడా వస్తుంది. దానికి సంబంధించి అప్లికేషన్ సంబంధించినటువంటి ఒక స్కాన్ ఉంటుంది. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టైం చేసిన ఆ స్కాన్ కాపీ కంపల్సరీ, ఆ స్కాన్ కాపీ ఆ యొక్క అప్లికేషన్ ఫామ్ మీ దగ్గర మీ యొక్క మండపంలో కంపల్సరీ ఉండాలి. ఆ విధంగా ఉన్నట్లయితే మా యొక్క పోలీస్ ఆఫీసర్స్ మీ మండపం దగ్గరికి వచ్చేసేసి ఆ యొక్క స్కాన్ చేస్తారు. మీ యొక్క అప్లికేషన్ ఫామ్ జనరేట్ అయిన తర్వాత ఆ మండపం యొక్క మొత్తం జనరేట్ అయిన తర్వాత ఏం చేస్తారంటే దాన్ని స్కాన్ చేసుకొని దాన్ని జియో ట్యాగింగ్ చేస్తారు. ఒక ఒక గణేష్ పండల్ని జియో ట్యాగింగ్ చేస్తారు. అంటే జియో ట్యాగింగ్ అంటే ఆ స్కాన్ చేయగానే జియో ట్యాగింగ్ అయిపోయి ఆ గణేష్ మండపం యొక్క డీటెయిల్స్ ఆటోమేటిక్గా మా యొక్క ట్యాబ్లోకి మా యొక్క దాంట్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తాను అన్నమాట. ఎందుకంటే మీరు అప్లికేషన్ ఫామ్ పెట్టుకుని ఆల్రెడీ నింపారు కాబట్టి ఈ యొక్క ఫోటోలో ఏమంటే మన జియో ట్యాగింగ్ అయిపోయి ఆ యొక్క ఫో ఆ యొక్క పండల్ అనేది ఆన్లైన్ అయిపోతుంది. అట్లా అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్లికేషన్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్గా మీకు నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా ఇక మీ సేవలో కానీ మీ యొక్క మొబైల్లో కానీ కంపల్సరీ ఆన్లైన్ చేసుకోవాలి. ఆన్లైన్ చేసుకుని అప్లికేషన్ ఫామ్ ప్రింట్అవుట్ మీ దగ్గర పెట్టుకోవాలి. స్కాన్ కాపీ కంపల్సరీ అక్కడ క్యారీ చేయాలి. ఇది అందరూ కూడా పాటించాలి. లాస్ట్ టైం మన యొక్క మండలంలో దాదాపు నూట ముప్పై నాలుగు మంది నూట ముప్పై నాలుగు గణేష్ పండలు ఏర్పాటు చేసిన నూట ముప్పై నాలుగు గణేష్ పండలు మన దగ్గర లిస్ట్ ఉంది. ఆ లిస్టును బేస్ చేసుకొని మీ అందరికి కూడా మీకు ఒక మా యొక్క పోలీస్ ఆఫీసర్ అందరూ కూడా మీకు కాల్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా మా చిన్న వినాయకుడు, మా గల్లీలో ఉన్న వినాయకుడు మమ్మల్ని ఎవరు చూడట్లేదని లేకుండా ప్రతి ఒక్కరు కూడా మన యొక్క గణేష్ మండపం సంబంధించిన ఏ చిన్న విగ్రహాన్ని కూడా ఆ యొక్క పండాల్ని కంపల్సరీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఇక మనకేముంటుంది, మండపం. ఇక పండలు అనేది సరే ఇప్పుడు మన అందరూ తెలుసు బాగా ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది. దాదాపు మనకు last one week ten days కూడా మొత్తం కూడా బాగా వర్షాలు వచ్చినాయి. వాతావరణం కూడా బాగా క్లౌడీగా ఉంది. మండపం ఏర్పాటు చేసేటప్పుడే మీరు తగిన జాగ్రత్తగా మండపాన్ని ఏర్పాటు ఏదో తాత్కాలికంగా అంటే తాత్కాలికంగా అంటే I mean దాని మండపాన్ని అనేది వర్షం వచ్చినా కానీ కూలిపోకుండా, తర్వాత కూలిపోతే కూలిపోయి జరిగేటువంటి అనర్థాలు జరుగుతాయి. తర్వాత మనం కూడా చాలా బాధ ఉంటుంది. కాబట్టి అలా జరగకుండా మండపాన్ని ఏర్పాటు చేసేటప్పుడే మన మండపాన్ని స్ట్రాంగ్గా గట్టిగా ఏర్పాటు చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ మండపాన్ని ఏర్పాటు చేసుకున్న తర్వాత మన సార్ చెప్పినట్టు కరెంట్ తీసుకుంటాం. తీసుకుంటాం లేదా? సార్ చెప్పింది కదా సార్, ఇప్పుడు మనకేంది కరెంట్ తీసుకునేటప్పుడు కంపల్సరీ సార్ చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ కొంకులు పెట్టడం కానీ, లేకుంటే మంచి వైర్ పెట్టకుండా ఉండడం కానీ, జాయింట్ జాయింట్ వైర్ పెట్టడం కానీ చెప్తున్నారు కదా. ఎందుకంటే మనకు వచ్చేంత రైనీ సీజన్ కాబట్టి ఆ విధంగా మనం సరైనటువంటి ప్రికాషన్ తీసుకోలేదు అనుకోండి, ఏదన్నా అనర్థం జరగడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ మనం కరెంట్ తీసుకునేటప్పుడు ఆ పవర్ సప్లై తీసుకున్నప్పుడు మీకు తెలియకపోయినా మీకు ఆ కన్సర్న్ లోకల్లో మీకు సార్ చెప్పినట్టు ఆ లైన్ మెన్ ఉంటారు. ఆ లైన్ మెన్ యొక్క సహకారం తీసుకొని కంపల్సరీ ఆ యొక్క పవర్ అనేది సార్ చెప్పినటువంటి ప్రికాషన్స్ ఫాలో చేస్తూ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, కొంకులు లేకుండా, నెక్స్ట్ ఎర్త్ లేకుండా ఆ ప్రికాషన్ తీసుకొని కంపల్సరీ ఈ యొక్క వైరు అంటే మన యొక్క కనెక్షన్ కరెంట్ యొక్క కనెక్షన్ తీసుకోవాలి. కనెక్షన్ తీసుకునేటప్పుడు నాకు తెలిసి మ్యాక్సిమం అందరు కూడా మాకు నాకు తెలిసినంత వరకు మెయిన్ వైర్ నుంచే తీసుకుంటారు. అంటే మీకున్న నీరున్న స్తంభాల నుంచి కానీ నీరున్న వైర్ల నుంచి తీసుకుంటారు. ఒకవేళ అలా అవకాశం లేనప్పుడు ఏదైనా పక్కన మండపాన్ని దగ్గర ఉన్న ఇంటి కాంచి కూడా మీరు కనెక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా తీసుకున్నప్పుడు కూడా కంపల్సరీ ఆ ఇంటి యొక్క ప్రికా ఆ ఇల్లు ఆ ఇంటి యొక్క యజమాని యొక్క అనుమతి తీసుకొని వాళ్ళకి ముందు ఇన్ఫార్మ్ చేసిన తర్వాతనే మీరు ఆ యొక్క కరెంట్ కరెంట్ కనెక్షన్ తీసుకోవాలి. నెక్స్ట్ ఇక మండపాన్ని కరెంట్ ఏర్పాటు చేస్తాం, అయిపోయింది. కరెంట్ ఏర్పాటు చేయడం పూజలు చేస్తాం. మండపం దగ్గర ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఏదైనా కూర్చోండి, ఇరవై నాలుగు గంటలు ఇరవై నాలుగు గంటలు మీ యొక్క వాలంటీర్స్ కానీ ఆర్గనైజర్స్ కానీ కంపల్సరీ మండపం దగ్గర ప్రజెంట్ ఉండాలి. ఎందుకంటే కొన్ని సంఘటనలు ఎట్లుంటాయంటే మన యొక్క మండపంలో సాయంత్రం నైట్ కాగానే తొమ్మిది గంటలకు పది గంటలకు సరే పదకొండు గంటలకు ఏం చేస్తారు, అందరూ వెళ్ళిపోతారు. నైట్ కూడా మన తెలుసు కుక్కలు పందులు సంథింగ్ ఏమైనా జంతువులు వాడికి తెలియదు కదా, అక్కడ వచ్చేసి మనం పెట్టినటువంటి తీర్థప్రసాదాలు కానీ మనం పెడతాం లడ్డు పెడతాం కానీ దీపం కానీ డిస్టర్బ్ చేస్తాయి డిస్టర్బ్ చేస్తాయి లేకుంటే ఆ నైట్ నైట్ ఆ యొక్క ఆ దీపం ఇట్లా ఉండి తల్లింది అనుకోండి అక్కడ దేవుని సంబంధించిన వస్త్రాలు కానీ తగులుతాయి, పెద్ద అగ్ని ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. లేదా లడ్డు గిట్లా కుక్కలు అవి ఉంటే లడ్డు కూడా తినటానికి తినేస్తాయి. తర్వాత అదేమంటారు, తెల్లారు ఎవరు ఎత్తుకపోయారు, వాళ్ళని ఎత్తుకపోయిండు, వాడు ఎత్తుకపోయిండు, వీడు ఎత్తుకపోయిండు, మా పక్క గల్లుడు మా శత్రు ఎత్తుకపోయిండు, ఇంకోటి ఎత్తుకపోయిండు అని అనవసరమైన అనవసరమైన రాద్ధాంతానికి దారితీస్తుంది. అంటే లేని దగ్గర గొడవ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అందుకోసం మనం ఏం చేయాలి, ఇరవై నాలుగు గంటలు మనం పంట నిలబెట్టిన కాంచి మనం నిమజ్జనం చేసేంత వరకు కూడా కంపల్సరీ గణేష్ మండపం దగ్గర మన యొక్క ఆర్గనైజర్స్ కంపల్సరీ అవైలబుల్ ఉండాలి. ఓకేనా? అదేవిధంగా ఇక మన జరిగేటువంటి భక్తి కార్యక్రమాలు కానీ సౌండ్ సిస్టమ్ కానీ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు మాత్రమే అలా ఉంటుంది. నైట్ పది గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క స్పీకర్స్ కానీ సౌండ్స్ కానీ ఎలాంటివి కూడా రన్ చేయొద్దు. అర్థమైంది కదా? అంటే మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ టెన్ వరకు మన సంబంధించిన భక్తి సంబంధించిన కార్యక్రమాలు కానీ, ఈవినింగ్ టైంలో మీరు చేసినటువంటి ఏదైనా కార్యక్రమాలు ఏదైనా కార్యక్రమాలు నాట్యాలు కానీ సంథింగ్ ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏమున్నా కానీ కంపల్సరీ ఏం చేయాలంటే నైట్ పది గంటల లోపు క్లోజ్ చేసుకోవాలి. పది గంటల తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి కార్యక్రమాలు కానీ ఎలాంటి సౌండ్ సిస్టమ్ కానీ ఉండడానికి ఆస్కారం లేదు. అదేవిధంగా చాలామంది వినాయక చవితి ఇంకోటి మండపాలు మండపాలు ఏర్పాటు చేసేటప్పుడు ముఖ్యంగా ఏంటంటే మండపం ఏర్పాటు చేసే ప్రదేశం అనేది ఎవరికి ఇబ్బంది లేకుండా సాధారణ ప్రజలకు అసౌకర్యం అసౌకర్యం కల్పించకుండా, అదేవిధంగా రెగ్యులర్ పబ్లిక్ కానీ ట్రాఫిక్ అంతరాయం కానీ లేకుంటే ఏదైనా ఇంకో వేరే సంబంధించినటువంటి ప్లేస్ అంటే వేరే యొక్క మసీదులు కానీ చర్చిలు కానీ ఇంకా వేరే మందిరాలకు సంబంధించిన ప్లేస్లో పెట్టి అక్కడ చేయటం కానీ, లేదా ఒక గాలి ఒక గల్లీలో మిడిల్లో పెట్టడం కానీ పెట్టి రాకపోకలు ఇబ్బంది కానీ ఇలాంటి చేయకుండా మండపాన్ని ఏర్పాటు చేసేటప్పుడే ఎవరికి అసౌకర్యం కలిగి కలిగించకుండా మంచిగా ఆ యొక్క ప్రదేశం అనేది ఎవరికి ఇబ్బంది లేకుండా మనం చేసేది భక్తితో చేస్తున్నాం అటువంటి కార్యక్రమం. అంటే భక్తితో చేస్తున్నాం అంటే ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. అనవసరమైన కొంతమందికి ఇబ్బంది కలిగించే విధంగా ఉంటే ఏమవుతారంటే రోజు పబ్లిక్ బాగా అక్కడ ఉండే పబ్లిక్ కానీ ఆ గల్లీలో ఉండే పబ్లిక్ కానీ తిట్టుకోవడం జరుగుతుంది. దాంతో గొడవ అవుతుంది, ఎక్కడికో పోతుంది, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వస్తుంది, పంచాయతీ అవుతుంది. కాబట్టి కంపల్సరీ మండపం పెట్టే ప్రదేశం అనేది ఎవరికి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ ట్రాఫిక్ కానీ ఎవరికి కూడా అంతరాయం లేకుండా ఉండాలి. అదేవిధంగా ఇతర కులస్తులకు కానీ ఇతర మతాల వారికి కానీ ఆ యొక్క ప్లేస్లో అంటే మహిళల చెట్ల పెట్టి అక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. ఇది మండపం పెట్టే ప్రదేశం. నెక్స్ట్ అదేవిధంగా మనం ఈసారి ఏంటంటే బాగా పైనుంచిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే నిమజ్జనం. నిమజ్జనానికి వచ్చినట్లయితే చాలా మంది ఏంటంటే ఒకరు ఐదు రోజులకు, ఒకరు తొమ్మిది రోజులకు, ఒక పదకొండు రోజులకు, ఒకరు ఇరవై రోజులకు, ఇరవై రోజులు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రోజులలో ఇస్తారు. అంటే మా గణేష్ చవితి అంటే పండగలు స్టార్ట్ అంటే వినాయకుడు నిలబెట్టిన కాడి నుంచి దాదాపు ఒక నెల రోజుల పాటు, ఒక ఇరవై ఇరవై రోజుల పాటు రోజుకు నిమజ్జనాలే ఉంటాయి. ఈసారి అలా కాకుండా క్లియర్గా ఏంటంటే మా ఎస్పీ సార్ నుంచి ఆదేశాలు ఏంటంటే నిమజ్జనాలు అందరూ కూడా తొమ్మిది అంటే తొమ్మిది రోజుల కల్లా కంప్లీట్ చేసుకోవాలి. క్లియర్గా ఏంటంటే తొమ్మిది రోజుల కల్లా కంప్లీట్ మీ యొక్క నిమజ్జనం అనేది ఈసారి ఇది యొక్క కార్యక్రమం మనం తొమ్మిది రోజులు. ఇప్పుడు నవరాత్రులు అంటాం కదా, నవరాత్రులు అంటామా ఏమంటామండి? నవరాత్రులు కదా. అంటే నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు, మీ అందరికీ కూడా తెలుసు. తొమ్మిది రోజులు మన యొక్క గణేష్ పండుగ అనేది ఫస్ట్ నుంచి ఏర్పాటు చేసినారు కూడా గణేష్ పండుగ తొమ్మిది నవరాత్రులు కాబట్టి మనం తొమ్మిది రోజులు మన యొక్క పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. తొమ్మిది రోజులు మన యొక్క నిమజ్జనాన్ని చేసుకోవాలి. అట్లా పదకొండు రోజులు, పన్నెండు రోజులు, ఇరవై రోజులు, ఇరవై ఒకటి రోజులు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాకుండా తొమ్మిది రోజులు మన యొక్క కార్యక్రమానికి ఏర్పాటు చేసుకునే ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక మీ అందరికీ తెలుసు డీజే. ముందే చెప్తున్నాను, ఎలాంటి డీజేలకు కూడా అనుమతి లేదు. ఎవరు కూడా ముందే మీకు చెప్పే ఉద్దేశం ఏంటంటే చాలా మంది అంటే మనకు డీజే లేకపోతే హైదరాబాద్ నుంచి కానీ వేరే వేరే టౌన్ల నేరున్న టౌన్ల నుంచి కానీ మనం ముందే అడ్వాన్స్ ఇచ్చేసేసి వాళ్ళకు యాభై వేల లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చేస్తారు. ఆ టైంలో లాస్ట్ మినిట్లో ఏం చేస్తారంటే మేము అడ్వాన్స్ ఇచ్చినాం సార్, డబ్బులు ఇచ్చినాము, వాడు డబ్బులు పోతుంది అని మాకు ఇబ్బందికరంగా చేస్తుంటారు అన్నమాట. అంటే డబ్బులు అందుకనే ముందే చెప్తున్నా, ఎలాంటి డీజేలకు కూడా అనుమతి లేదు. ఈసారి చాలా స్ట్రిక్ట్గా ఉంది. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిమజ్జనానికి డీజేలు వాడినట్లయితే కంపల్సరీ ఆ డీజే సీజ్ అవుతుంది. అదేవిధంగా ఎవరైతే ఆ పండాలు ఆల్రెడీ మీకు ఆ డీటెయిల్స్ అనేవి మా దగ్గర ఉంటాయి, ఎవరైతే పండాల్స్ ఆర్గనైజ్ ఉన్నారో ఫైవ్ మెంబర్స్ వాళ్ళ పైన కేసు అవుతుంది. అదేవిధంగా డీజే నడిపినటువంటి బండి పైన, డీజే ఒక వ్యక్తి పైన కూడా కేసు అయితే సీజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికి కూడా నా విన్నపం ఏంటంటే ముందుగానే చెప్తున్నా, ఎటువంటి డీజేలకు కూడా అనుమతి లేదు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలకు ముందుగా డబ్బులు ఇవ్వద్దు. వాళ్ళకు డీజే వాళ్ళకు కూడా మన దగ్గర ఉన్న డీజేలకు చెప్తాం, పక్క నుంచి వచ్చే డీజేలు కూడా సీజ్ చేస్తాము. ఇది చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయమని క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరు చిన్న ఏమంటారు ఆ సౌండ్ సిస్టమ్ ఉంటుంది, five feet six feet sound system ఉంటుంది. ఆ సౌండ్ సిస్టమ్ సిస్టమ్ ఉపయోగించి మాత్రమే మీరు కార్యక్రమాలు చేసుకోవాలి తప్ప, ఎందుకంటే నిమజ్జనం రోజు మీ అందరికీ తెలుసు ఆ రోజు సిచ్యువేషన్ అనేది చాలా ఒక రకమైన అట్మాస్ఫియర్లో ఉంటారు. అంటే అప్పుడు చాలా క్రౌడ్ ఉంటుంది, చాలా మంది తెలుసు కదా ఆల్కహాల్ స్టేజ్లో ఉంటారు. అప్పుడు ఏమన్నారు, బండి తీసుకొస్తారు, పోలీస్ స్టేషన్లో పెట్టేస్తాం, అక్కడ మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయము. నిమజ్జనం రోజే అలా మీద కేసు అవుతుంది. తర్వాత ఇంకా ఆ రోజు నిమజ్జనం కార్యక్రమం అయిపోయిన తర్వాత తర్వాత స్టార్ట్ అవుతుంది ఇక.
అందరూ కూడా తప్పకుండా ఈ పోర్టల్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మా విద్యుత్ శాఖ అనుమతి తీసుకోండి. తీసుకొని మా స్టాఫ్తో వాళ్ళ సహకారంతోనే మీరు కనెక్షన్లు ఇప్పించుకోండి. ఎవరు కూడా మీ సొంతంగా విద్యుత్ శాఖ సంబంధించి పోల్స్ ఎక్కి మీరు కనెక్షన్ ఇచ్చుకునే ప్రయత్నం చేయవద్దండి. ప్రతి డిస్ట్రిబ్యూషన్ విలేజ్ వారీగా మేము మళ్ళీ మా స్టాఫ్ వాళ్ళ కాంటాక్ట్ నెంబరు మీ పాత్రికేయ మిత్రుల ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడ కూడా ఇప్పుడు వర్షం వచ్చే అవకాశం ఉంది కాబట్టి లైవ్ వైర్ ఎర్తింగ్ ఎర్తింగ్ జాగ్రత్తగా చేసుకొని ఐఎస్ఐ సర్వీస్ వైరే వాడండి. ఎక్కడ కూడా సబ్స్టాండర్డ్ మెటీరియల్ వాడకండి. మీ లోడ్కు అనుగుణంగా వన్ కిలో వాట్ తీసుకుంటారా, టూ కిలో వాట్ తీసుకుంటారా, దానికి సరిపోయే ఎంసీబీ కూడా తీసుకొని ఎంసీబీ ఏర్పాటు చేసుకోండి. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఓవర్లోడ్ అయినప్పుడు ఎంసీబీ ట్రిప్ అయి మీ ఎక్విప్మెంట్ని అక్కడ మనుషులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా కాపాడుతుంది. దానికన్నా ఎక్కువ రేటింగ్ ఉన్న ఎంసీబీని మాత్రమే తీసుకోండి. అలాగే చిన్నపిల్లల్ని కానీ పెద్ద ముసలి వాళ్ళని కానీ పండాల్స్ దగ్గర విద్యుత్ కనెక్షన్ ఉన్న దగ్గర రాకుండా అక్కడ ఉన్న ఆర్గనైజింగ్ కమిటీ వాళ్ళు జాగ్రత్తగా చూసుకోండి. ఎక్కడైనా ఏదైనా సమస్య సంభవిస్తే తప్పకుండా మా దృష్టికి తీసుకురండి. మీ సంబంధిత విలేజ్లో లైన్ మ్యాన్ కానీ వారు ఒకవేళ అందుబాటులో లేకుండా నాకు మా సబ్ ఇంజనీర్కి ఎవరికైనా సమాచారం ఇవ్వండి. మా అనుమతి లేకుండా సమాచారం లేకుండా కనెక్షన్ తీసుకోకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఎందుకంటే రేపు ఏమైనా ఇబ్బంది అయితే మా సమాచారం లేకపోతే మేము కూడా సహాయం అందించలేని పరిస్థితిలో ఉంటాము. ఎవరు కూడా పండుగ వాతావరణంలో ఈ చిన్న చిన్న సలహాలు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకొని పండుగ సంతోషంగా ఆహ్లాదంగా జరుపుకోండి. మీరందరూ సంతోషంగానే ఉంటే మేము సంతోషంగా ఉంటాము. ఎవరిని ఇబ్బంది కలగకుండా అందరూ కూడా మంచిగా సంతోషంగా పండుగ చేసుకోండి. Thank you.
ఈ కార్యక్రమంలో ఎస్ఐతో పాటు రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ మరియు అన్ని గ్రామాలకు చెందిన ఆర్గనైజర్లు పాల్గొన్నారు.